ఒక అమ్మాయికి నిరంతరం రెస్పిరేటరీ ప్రాబ్లం వచ్చి చచ్చిపోతానన్న దశలో అయిపోతుందండి. రోజుకి 5 సార్లు 10 సార్లు కూడా ఊపిరి సలపనటువంటి ప్యానిక్ అయిపోయి బిగబట్టి అయిపోయి ఒక 4-5 ఏళ్ళ నుంచి రిపీటెడ్గా పల్మనాలజిస్టు, ఆస్మాకి పప్పలు, బ్రాంకైలు అటుకి ఇది, తర్వాత రకరకాల ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో బ్రాంకోస్కోపీ పెట్టి ట్రీట్మెంట్ చేయడం, ఇలా విపరీతంగా ట్రీట్మెంట్లు ఇచ్చి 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 హాస్పిటల్ పాలైపోయిందండి. చిన్న అమ్మాయి 4 years నుంచి ఆ ప్రాబ్లం వచ్చిందండి. మొత్తం పేరెంట్స్ అందరూ కూడా పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు, యాంగ్జైటీకి వెళ్ళిపోయారు. ఎంతమంది పల్మనాలజిస్టుల దగ్గరికి వెళ్ళినా, ఎంతమంది చెస్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళినా, ఎంతమంది ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళినా, ఎంతమంది రకరకాల డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తగ్గలేదండి. ఫైనల్గా అది నాకు ఒక రెఫరెన్స్ ద్వారా వచ్చిన కేసు. అది ఆ అమ్మాయిని మనం కేసు అనాలిసిస్ చేస్తే చిన్నప్పటి నుంచి number of times sexual అబ్యూస్కి గురైందండి. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు ఎక్కడ ఇంట్లో ఉంటున్నారో ఆ ఇంటి సంబంధించిన వాళ్ళ క్లాస్మేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క తాత, ఆ ఇంటి దగ్గర ఉండే తనతో చదువుకున్న వాళ్ళ తాత ఈ అమ్మాయిని సెక్సువల్ అబ్యూజ్ చేయడం, చాక్లెట్లు ఇచ్చి ఇచ్చేయడం, అలాగే కిరాణా షాపులో వాళ్ళు ఎదుర్కొంటే ఇంకా స్కూల్లో ఆటో మీద వెళ్ళినప్పుడు ఆటో డ్రైవ్ చేసే ఆటో వాడు స్కూల్కి తీసుకెళ్ళినప్పుడు వ్యాన్లో వేసే వెళ్ళేవాడు. అలాగే తను ఎప్పుడైతే చిన్నప్పుడు చదువుతుందో తనకంటే 3 ఏళ్ల ఒక పెద్ద స్టూడెంట్ వాడు సెక్సువల్గా అబ్యూజ్ చేయడం, రకరకాల అబ్యూజులు బ్రెయిన్ అంతా నిండిపోయి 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 ఆ అమ్మాయికి విపరీతమైన పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ సింప్టమ్ కావచ్చు, డిస్ట్రెస్ డిజార్డర్స్ కావచ్చు, కన్వర్షన్ డిజార్డర్ కావచ్చు, ఇలాంటివంటి వచ్చినాయి. కానీ వాళ్ళకి ఫిజికల్గా చెక్ చేసినప్పుడు ఆస్మాటిక్ అటాక్ లాగా ఉంది కాబట్టి విపరీతమైన ఆస్మా రిలేటెడ్ స్టెరాయిడ్స్ కావచ్చు, బ్రాంకోస్కోపీలు కావచ్చు, వాస్కులర్ డైలేటర్స్ కావచ్చు, నెబులైజర్స్ కావచ్చు, ఇవన్నీ వాడి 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 మందులు కంటిన్యూస్గా 4 ఏళ్ళ నుంచి వాడుతుందండి. తీరా చూస్తే ఆవిడకి ఆస్మా కంటే ఆవిడకి panic attacks, dissociative disorders, conversion disorders, attention seeking విషయాలు, ప్యానిక్ అయిపోవడాలు ఇవన్నీ వచ్చినాయి. ఆ ప్రాబ్లం అనేది ప్రాపర్ వేలో డయాగ్నోసిస్ కానప్పుడు ఏమవుతుందంటే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఫిజికల్గా కనిపిస్తాయండి. ఆ ఫిజికల్గా కనిపించినట్టు ఫిజికల్ కాన్సెప్ట్ తోటే వెళ్ళిపోతుంది. అందుకే నేను ఎప్పుడో ఒక వీడియోలో చెప్పాను, a blind man searching for black cat and dark which is not there అని. గుడ్డోడు నల్లపిల్లి కోసం చీకటి రూములో వెతుకుతున్నాడు. నిజం చెప్పాలంటే ఆ నల్లపిల్లి లేదు.
ఆస్మా వచ్చింది కాబట్టి ఆస్మాటిక్ సిమ్టమ్స్ పెట్టారు, సిమ్టామెటిక్ రిలీఫ్, బ్రాంకో డిలేటర్స్ పెట్టారు, పప్పలు పెట్టారు. దేనికి అమ్మాయికి రిజల్ట్ రాలేదు. 4 ఏళ్ళ నుంచి అవి కంటిన్యూ చేస్తూనే ఉంది. నిజం చెప్పాలంటే మనసులో పడ్డ గాయం, చిన్నప్పటి నుంచి అబ్యూజ్కి గురైంది. ఆ అబ్యూజ్కి గురైన విషయంలో సంఘర్షణకు గురైంది. సంఘర్షణ నుంచి టీనేజ్ వచ్చేటప్పటికి హార్మోనల్ డిస్టర్బెన్స్ వచ్చినాయి. అదే సందర్భంలో నాన్న నువ్వు చదువు, ఇలాగ ఉండు, ఐఐటి రావాలి, ఎన్ఐటి రావాలి, ఎంఐటి రావాలి, ఇటువంటి ప్రెజర్ మధ్య పెరిగింది. ఆటోమేటిక్గా చదువు ప్రెజరు, హార్మోనల్ డిస్టర్బెన్సెస్, టీనేజ్లోకి వచ్చింది, 13-14 ఏజ్ వచ్చింది, చిన్నప్పటి నుంచి ట్రామా. ఇప్పుడు ఆ టీనేజ్లోకి వచ్చేటప్పుడు రకరకాల వ్యక్తులు బిహేవియర్లు మరొకటి, అవన్నీ ట్రిగ్గర్స్ అయినాయి. ట్రిగ్గర్స్ అయ్యి విపరీతమైన ప్యానిక్ అటాక్గా మారిపోయింది, రెస్పిరేటరీ అరెస్ట్గా మారిపోయింది, బ్రాంకైటిక్గా మారిపోయింది. మనసు సృష్టించే శారీరక జబ్బులు. అంచేత మీరు ఎక్కడైనా సరే క్యాన్సర్ కావచ్చు, ఆస్మా కావచ్చు, రొమేటెడ్ ఆర్థరైటిస్ కావచ్చు, మైగ్రేన్ కావచ్చు, దేనికైనా సరే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే మీరు ఆ డాక్టర్ యొక్క అడ్వైజర్తో మందులు వాడుకోండి. అవి బాగా పనిచేయాలన్నా అసలైన సమస్యకు రూట్ కాజ్ తెలుసుకుని సరైన ప్రాపర్ వేలో థెరపీలు, కౌన్సిలింగ్లు ఇవ్వాలన్నా సైకాలజిస్టులు, హిప్నోథెరపిస్టులు బాగా పనిచేస్తారండి. ఎమోషనల్ ట్రామా కానీ, ట్రామా రికవర్ కానీ, పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్లో కానీ, dissociative disorder కానీ, హిస్టీరికల్ conversion disorder కానీ, attention seeking disorder కానీ, సైకోసోమాటిక్ డిజార్డర్లో కానీ, psychogenic anxiety, psychogenic physical disorder కానీ, సైకోజెనిక్ వామిటింగ్స్లో కానీ, దేనికైనా సరే కంపల్సరిగా కావాల్సిందంటే మాలాంటి వాళ్ళకి హెల్ప్ కావాలి. నా శిష్యులు వందలాది మంది ఎక్కడ పడితే అక్కడ ఉన్నారండి. ఇండియాలోనే కాదు వేరే దేశాల్లో కూడా లేడీస్, నా ఓల్డ్ క్లయింట్స్, వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చిన వాళ్ళు కావచ్చు, పిల్లలకు వచ్చిన వాళ్ళు కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ సెంటర్స్ ఉన్నాయి. అయితే కొన్ని చోట్ల life coach పేరుతో, థెరపిస్టుల పేరుతో ఇస్తున్నారు. అన్ని చోట్ల లైసెన్స్లు, సైకాలజిస్టులు లైసెన్స్లు వీలు కాదు కాబట్టి what it may be, నా శిష్యుల దగ్గర కావచ్చు, నా దగ్గర కావచ్చు, ట్రీట్మెంట్ తీసుకోకపోయినా సరే బుక్స్ ఉన్నాయి, సిడీస్ ఉన్నాయి, వాటి ద్వారా బయటపడండి. మీరు క్యాన్సర్కి మందులు వాడుతున్నారు, వాడుకోండి, ప్యారలల్గా ఇది తీసుకోండి. డయాబెటీస్ మందులు వాడుతున్నారు, వాడుకోండి, ప్యారలల్గా ఇది తీసుకోండి. రొమాటైడ్ ఆర్థరైటిస్ మందులు వాడుకోండి, వాడుకోండి, ప్యారలల్గా ఇది తీసుకోండి. ఫిట్స్కి మందులు వాడుతున్నారు, వాడుకోండి, ప్యారలల్గా ఇది తీసుకోండి. ప్యారలల్గా ఇది తీసుకుంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉంటుంది. ఒకవేళ కొన్ని వాటికి మందులు లేకుండా పూర్తిగా రికవర్ అయిపోతారు. కొన్ని వాటికి మీరు సైకాట్రిస్టు, న్యూరాలజిస్టులు ఇంకొకరు ఇంకొకరి దగ్గర మందులు వాడుకుంటున్నా ఆ మందుల యొక్క ప్రభావం మీ శరీరం మీద బాగుండాలంటే కంపల్సరిగా ఈ సపోర్ట్ కావాలి. అందుకే heal the mind heal the body అనే పుస్తకం రాశాను, చదువుకోండి, మీకు అర్థమవుతుంది మనసు యొక్క ప్రభావం శరీరం మీద జబ్బులు ఎలా ఉంటుంది అన్నది.
సో మీరందరూ నచ్చే ఈ కంటెంట్ ఎక్కడ దొరుకుతుందంటే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్లో దొరుకుతుందండి, Dr.KRANTIKAR అనే యాప్లో దొరుకుతుంది. రెండు ఇమీడియట్గా గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి సిమ్టమ్స్ మీ చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్, స్నేహితులు ఉంటే my ఓనా I'm there, నేనున్నాను, నాకు కనెక్ట్ చేయండి. థెరపీలు, కౌన్సిలింగ్స్ ఏది అవసరం అది, ఏది అవసరం లేకపోతే బుక్స్, సిడీస్ ద్వారా కూడా బయటపడవచ్చు. మీ జీవితం మీ చేతుల్లో ఉంది, అది అలాగా మలుచుకోవాలన్నది నేను నేర్పుతాను. Bye, I love you all. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా.